ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే అమలు చేసి చూపిస్తున్న మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అని కొనియాడారు మాజీ మంత్రి చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు.
చిలకలూరుపేట పట్టణంలోని 11, 12, 19 వార్డులతో పాటు చిలకలూరుపేట మండలంలోని కుక్కపల్లి వారిపాలెం, వేలూరు గ్రామం, ఎడ్లపాడు మండలంలోని జాలాది, సందెపూడి, నాదెండ్ల మండలంలోని చందవరం, సాతులూరు గ్రామాలలో ప్రత్తిపాటి పుల్లారావు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతో ప్రజలకు పండగ, స్వాతంత్ర్యం వచ్చినట్లు, కష్టాల నుంచి బయటపడ్డట్లు భావిస్తున్నారన్నారు. అవ్వాతాతల కళ్లల్లో ఆనందం నింపడమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని, ఆ దిశగానే ఇచ్చిన హామీలు అమలుకు 5 ఏళ్లు తీసుకోకుండా నెలలోనే నిజం చేసి చూపించామన్నారు.
మొదటి నెల ఏప్రిల్ నుంచి 1000 1000 కలిపి జూలైలో 7,000 పంపిణీ చేశాం. సుమారు 4,500 కోట్లు. ఇది రెండో నెల చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత 4,000 రూపాయలు పంపిణీ చేస్తున్నాం. సుమారు 65 లక్షల మంది 2,800 కోట్ల రూపాయలు ఒక్క రోజులో 96% పంపిణీ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో, జగన్మోహన్ రెడ్డి అనే కన్నా గత పాలకుల పాలనలో 1000 పెంచడానికి 5 ఏళ్లు పట్టింది. చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఎన్నికల హామీ ఇచ్చిన మరుసటి నెల నుంచే 1000 రూపాయలు పెంచి పంపిణీ చేస్తున్నారు. ఇప్పటి వరకు 4,000 పెంచిన దాంట్లో 3,000 చంద్రబాబు గారు పెంచిందే. 1000 రూపాయలు మాత్రమే 5 ఏళ్లలో పెంచారు గత పాలకులు. అంటే పేదవారి మీద ఎంత కక్ష ఉందనేటువంటిది గత పాలకులకి పెన్షన్ పెంచిన దాంట్లోనే అర్థమవుతా ఉంది. పేదవాళ్ల పట్ల ఉదారత ఎవరికి ఉంది, పేదవాళ్లకు సాయం చేయాలి అనేటువంటి మనసు ఎవరికి ఉంది అనేటువంటిది పెన్షన్ పంపిణీలో చూస్తేనే చంద్రబాబు గారికి పేదల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ఒక్క నెలలో 1000 రూపాయలు పెంచి పంపిణీ చేస్తున్నటువంటి ఘనత, గతంలో వాలంటీర్లు వంకబెట్టి 36 మంది వృద్ధుల ప్రాణాలు బలి తీసుకున్నటువంటి ఘనత గత పాలకులైతే, ఒక రోజులో 96% పంపిణీ ఉన్న సిబ్బందితోటి ఏ కుంటి సాకులు లేకుండా పంపిణీ చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వానికి. ఆ విధంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, bjp ప్రభుత్వం ఉన్నంత కాలం ఇది పేదవారి ప్రభుత్వం. పేదవారు సంతోషంగా ఉండాలి అంటే, సంక్షేమ పథకాలు అమలు కావాలి అంటే, అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అవసరం అనేటువంటిది ప్రజలు గుర్తించారు కాబట్టి భారీ మెజారిటీ అప్పచెప్పారు. గత పాలకుల యొక్క ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో రాష్ట్రానికి శాపంలాగా తయారయ్యాయి. అందుకనే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా చంద్రబాబు గారు ఆచితూచి అడుగులేసేటువంటి దాంట్లో కొంత కాలయాపన జరుగుతుంది. కానీ రాష్ట్రాన్ని పరిపాలన గాడిలో పెట్టడానికి సమయం పడతాం. గత పాలకుల యొక్క అస్తవ్యస్త పరిపాలనే దానికి నిదర్శనం. ఏ ఆఫీసుని దేంట్లో నియమించాలన్నా ఏదో ఒక మరి అతని మీద అపనిందలో ఆరోపణలో వస్తూ ఉంది. ప్రజల్లో అవేర్నెస్ పెరిగింది, సోషల్ మీడియా ఉధృతంగా ఉంది. కనుక ఏంటంటే గతానికి ఇప్పటికీ పరిపాలన సవ్యంగా జరగాలంటే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే ఈరోజు ఒకరోజు ఆలస్యమైన మంచి నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజల యొక్క సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్ళటం, సంపద పెంచాలి, ఈ రకంగా పేదవాడికి పెరిగిన సంపద పంపిణీ చేయాలన్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం.